కువైట్ లో ఘోరం, బిల్డింగ్ లో మంటలు, 49 మంది సజీవ దహనం, మరో 50 మందికి గాయాలు. మృత్యుల్లో భారతీయులే ఎక్కువ మంది, ప్రధాని దిగ్భ్రాంతి, బాధితులకు పూర్తి సహకారం అందిస్తామని వెల్లడి. అయితే కువైట్ లో అర్ధరాత్రి ఒక బిల్డింగ్ లో మంటలు చెలరేగినాయట. అది వంట చేసుకుని ఏదైతే ఉంటుందో మరి ఆ ప్రాంతంలో గ్యాస్ లీకేజ్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఆ బిల్డింగ్ లో ఉన్న ఎవరైతే పడుకొని ఉంటారో, నిద్రిస్తూ ఉంటారో వాళ్ళు దాదాపు 49 మంది సజీవ దహనమైనట్టు తెలుస్తా ఉన్నది. ఇది చాలా బాధాకరమైన విషయం నిజంగా, ఎందుకంటే ఇందులో భారతీయులు ఎక్కువ ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే వాళ్ళు ఎవరైతే పనిచేసుకొని సంపాదించి అప్పులు కట్టుకోవాలా, కుటుంబ పోషణ చూసుకోవాలా, పిల్లల్ని మంచిగా చదివించుకోవాలా, ఆర్థికంగా బలపడాలని ఏవైతే కోరికలతోని ఆ కళలతోని వేరే దేశం వెళ్ళి అక్కడ పనిచేసుకుంటా ఉన్నారో ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళున్న ఈ బిల్డింగ్ లో సజీవ దహనం అయ్యారంటే చాలా బాధాకరమైన విషయం. కువైట్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మంగాఫ్ సిటీలోని ఓ 6 అంతస్తుల బిల్డింగ్ లో బుధవారం తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 49 మంది సజీవ దహనమయ్యారు. వీరిలో 42 మంది కేరళ, తమిళనాడు, యూపీకి చెందిన వాళ్ళే ఉన్నారు. వీరంతా బతుకుదెరువు కోసం కువైట్కు వెళ్లి హౌసింగ్ కంపెనీలో పనిచేస్తున్నవారు. ప్రమాదం సమయంలో బిల్డింగ్ లో మొత్తం 195 మంది కార్మికులు ఉన్నారు. కిచెన్ నుంచి మంటలు వ్యాపించినట్టు అధికారులు వెల్లడించారు. ప్రమాదం జరిగిన సమయంలో చాలా మంది నిద్రలో ఉన్నారు. మొత్తం ఈ బిల్డింగ్ లో 195 మంది వాళ్ళు ఉన్నారట. అందులో ఎక్కువ మెజార్టీ చనిపోయిన వాళ్ళలో ఇటు కేరళ, తమిళనాడుకు చెందిన వాళ్ళే ఉన్నారు. దాని తర్వాత కొంతమంది యూపీకి చెందిన వాళ్ళు ఉన్నారట. మరి అదృష్టం ఏంటంటే మన telangana వాళ్ళు లేరు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇండియన్సే మొత్తం చనిపోయిన వాళ్ళు. వాళ్ళు ఏదైతే పాపం కుటుంబ పోషణ కోసం ఆర్థిక ఇబ్బందుల వల్ల దేశం పేరులో అక్కడ ఈ ఘటన జరిగింది, రాత్రి వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో. మరి దీని మీద ప్రధాని modi స్పందించి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నాడు. అట్లనే వాళ్ళకి కావాల్సిన పూర్తి సహకారం కూడా అందిస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళు చివరి చూపు చూసుకొని పరిస్థితి కనబడతా ఉన్నది. మరి వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఇంకా పూర్తి వివరాలు తెలిసినో తెలియలేదో మరి, ఎందుకంటే సజీవ దహనమే కాబట్టి గుర్తుపట్టడం కూడా కొద్దిగా కష్టంగా ఉంటది. మరి అక్కడ పూర్తిగా ప్రమాదానికి గల వివరాలు ఏంటి, ఎట్లా జరిగింది ఏంటి అనేది కూడా మరి అక్కడ ఉన్న అధికారులు కానీ ఆ దేశ ప్రతినిధులు కూడా విచారణ జరిపిస్తున్నట్టు మనకు కనబడతా ఉన్నది.